Hello all, welcome back to my channel. ఇవాళ రెసిపీ అయితే తోటకూర ఫ్రై అండి. అది కూడా నా స్టైల్లో చాలా కమ్మగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ స్టైల్లో ట్రై చేయండి తప్పకుండా మీరు అందరూ. సో దానికోసం అయితే ఫ్రెష్గా ఉండే తోటకూర కట్టలు ఒక ఐదు తీసుకున్నాను అండి నేనైతే. ఈ పొడుగ్గా ఉండే తోటకూర చాలా మంచి టేస్ట్ ఉంటుంది. దాన్ని మంచిగా కడుక్కొని వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మందంగా ఉండే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొంచెం శనగపప్పు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఎక్కువ ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. పెద్ద సైజులో ఉండే ఉల్లిగడ్డ. తర్వాత ఒక్కటే ఒక చిన్న టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అట్లా వేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై కాగానే మనం కట్ చేసుకున్న తోటకూర ఉంది కదా, అది మొత్తం వేసుకొని మంచిగా కలుపుతుంటూ ఉండాలి చిన్న మంట మీద. ఆకుకూరలు వేసినప్పుడు చాలా అనిపిస్తాయి, కానీ అది మొత్తం ఫ్రై అయిన తర్వాత కొంచెమే అవుతుంది కదా, సో కలిపేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మిక్సీ జార్లోకి ఒక ఎల్లిగడ్డ అండి, మొత్తం ఎల్లిగడ్డ పొట్టుతో పాటు తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక నా ఆరేడు ఎండుమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు చూడండి తోటకూర అయితే మగ్గిపోయింది, కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కావాల్సినంత ఉప్పు వేసుకోవాలండి, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఇంకొంచెం సేపు మగ్గనియాలి చిన్న మంట మీదనే. తోటకూరలో వాటర్ అన్నీ ఫామ్ అయ్యి మంచిగా ఉడుకుతుంది అనమాట మూత పెట్టడం వల్ల. సో ఇట్లా చూడండి, ఇట్లా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంది ఉంది కదా ఎల్లిపాయ మిశ్రమం, అది వేసేసుకోవాలి మొత్తము. వేసుకొని మంచిగా కలుపుకొని ఇంకో ఐదు నిమిషాలు మూత పెట్టి మంచిగా మగ్గనియాలండి. ఇంకా అంతే, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై అయితే రెడీ అయి అయిపోయినట్లేనండి. చూడండి ఎంత బాగుంది చూడడానికి, తింటే కూడా అంతే బాగుంటుంది. సో తప్పకుండా ఈ స్టైల్లో అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి.